సుశిక్షితులుగా మార్చే మా రక్షిత నీవే, మా క్రమశిక్షణకు కారణ కక్షవు నీవే, మా లక్ష్యం మా గమ్యం నీవే నీవే, మా బ్రతుకుల వెలుగునిచ్చే రంగము నీవే, విద్యా రంగము నీవే. ఎంతో మహోత్కృష్టమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అట్టి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. గుకారస్య అంధకారస్య రుకారం తనురోధియత్ అనగా చీకటిని తొలగించేవాడే గురువు. అందుకే మనము గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుని దైవంతో సమానంగా చూస్తాం. ఎందుకంటే ఉపాధ్యాయుడు పాఠశాలలో ఎటువంటి ఆయుధము లేకుండా, గమనించండి, శుద్ధ ముక్కలతో బుద్ధులు నేర్పే ఓర్పు నీదేనయా నీదేనయా ఓ ఉపాధ్యాయ. అంతటి మహోత్కృష్టమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి నేటి తరము భవిష్యత్తు తరాల యొక్క దశను మార్చగలిగేటువంటి వృత్తిలో ఉన్న వారందరికీ మరొకసారి గురు పూజోత్సవ శుభాకాంక్షలు. నిజమే, ఒక వ్యక్తి యొక్క దశ బాగుంటే దిశ బాగుంటుంది అంటారు. సో దశని నిర్దేశించేటువంటి వాడే ఉపాధ్యాయుడు. ఆ దశ నిర్దేశించిన ఉపాధ్యాయుడిని మనము ఈరోజు ఎంతగానో సన్మానించుకోవాలి. Thank you so much.